ప్రపంచవ్యాప్తంగా అత్యంత గుర్తింపు పొందిన సంస్థ ట్రాన్స్ఫార్మ్ యూనిటీ ఆఫ్ సృష్టి అని సేల్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కృష్ణమూర్తి అన్నారు. శుక్రవారం హైటెక్ సిటీ హైటెక్స్లో నిర్వహించిన క్రీడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షోలో ట్రాన్స్ఫార్మ్ యూనిటీ ఆఫ్ సృష్టి కంపెనీ స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాత్రూములు, ఇంటీరియర్ల యూనిట్గా ట్రాన్స్ఫార్మ్ యూనిటీ ఆఫ్ లేటెస్ట్ మోడల్స్ భారతదేశంలోని అతిపెద్ద, అత్యంత ప్రత్యేకమైన షోరూముల్లో ఒకటని అన్నారు. ఇది వ్యూహాత్మకంగా Jubilee hills, road number forty five, Hyderabad, తెలంగాణలో ఉందని తెలిపారు. స్పాలు, కిచెన్లు, వార్డ్‌రోబ్‌లు, కాంక్రీట్ ముఖభాగాలు వంటి విస్తృత శ్రేణి ఉత్పత్తులను మా కంపెనీ క్వాలిటీతో అందిస్తుందని తెలిపారు. సమకాలీన, విస్తారమైన డిజైన్లతో ప్రతి సౌందర్యానికి సరిపోయే విభిన్న ఎంపికను అందిస్తామని తెలిపారు. ముప్పై వేల చదరపు అడుగుల్లో విస్తీర్ణంలో ట్రాన్స్ఫార్మ్ విస్తృత ఉత్పత్తి ప్రదర్శనలు, అగ్ర అంతర్జాతీయ బ్రాండ్లు, శిక్షణ పొందిన నిపుణులు, అద్భుతమైన అమ్మకాల తర్వాత సేవ, విస్తారమైన పార్కింగ్తో సజావుగా షాపింగ్ అనుభవాన్ని అందిస్తుందని తెలిపారు.
This is విష్ణుమూర్తి అండి. We have the showroom at uh, Jubilee Hills Road number forty-five by name Transform. We deals with tiles, bathroom fixtures, wall and floor coverings. Uh, sanitary ware also we deal. Uh, this, this is a brand by name Nokian. It's a part of a Porcelain Shop Group. This is from the Spain. Uh, it, uh, Porcelain Shop Group deals with the tiles, bathroom fixtures, sanitary ware, C P fittings, modular kitchens and other building materials. And uh, today, like we have participated in this CREDAI show, uh, exhibition. Here, like we have uh, displayed the uh, Nokian brand, where we have the different finishes and different types of showers, diverters, spout and uh, body jets. These are, these are the different types of body jets, which is in the chrome, these are uh, cham- champagne gold, white, titanium finish, black, and these are the uh, spin rose gold body jets. And here we have displayed the wash basins and uh, uh, these are all the taps, vanity counter and all this. Done.